Hi friends, welcome back to my channel Pushpavlogs. ఈరోజు వీడియో ఏంటంటే treadpiping ఎలా చేసుకోవాలో చెప్తానండి. నేను ఒక ట్వెల్వ్ సైజ్ థ్రెడ్ తీసుకున్నాను, స్మాల్ సైజ్ అనమాట. ఆ థ్రెడ్తో పైపింగ్ ఎలా చేయాలనే విషయం నేను ఇప్పుడు ఈ వీడియోలో చెప్తాను. ఇది నేను సిల్వర్ కలర్ క్లాత్ తీసుకున్నాను. ఇది హాఫ్ పట్టు అనమాట. ఈ క్లాత్తో ఇది మనం క్రాస్గా కట్ చేసుకోవాలి. క్రాస్గా కట్ చేసుకొని మనకి బ్లౌజ్కి ఎంత అయితే పడుతుందో అంత మనం ఇలా క్రాస్గా అటాచ్ చేసుకోవాలి. నేను వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకున్నానండి. తర్వాత మనం బ్లౌజ్ని ఇలాగ అటాచ్ చేసుకోవాలి, ఫ్రంట్ అండ్ బ్యాక్ అటాచ్ చేసుకోవాలి. నేను బ్లౌజ్ లైనింగ్ బ్లౌజ్ ఎలా స్టిచ్ చేయాలని వీడియో చేశానండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఆ వీడియో చెక్ చేయండి. మొత్తం బ్లౌజ్ ఎలా స్టిచ్ చేసుకోవాలి మొత్తం ఉంటుంది. నేను చాలా సింపుల్ వేలో చెప్పాను. అండ్ ఇప్పుడు మనము అటాచ్ చేసుకున్న తర్వాత మనం ఇందాక చూపించాను కదండి సిల్వర్ సిల్వర్ కలర్ క్లాత్, ఆ క్లాత్ని మనం ఇలాగా స్టిచ్ చేసుకోవాలి. అంటే ఒకవైపు ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకోవాలి. మొత్తం ఎంత క్లాత్ అయితే తీసుకుంటున్నామో మొత్తం క్లాత్ అంతా ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత మనం ఆల్రెడీ స్టిచ్ చేసుకున్న బ్లౌజ్ తీసుకొని ఉక్స్ పట్టి వైపు బ్లౌజు ఇలా రైట్ సైడ్లో పెట్టుకొని మనం స్టిచ్ చేసిన క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ ఫోల్డ్ చేసి స్టిచ్ చేసాం కదా, ఆ ఫోల్డింగ్ పైకి వచ్చేలా పెట్టుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డింగ్ పైకి వచ్చే విధంగా పెట్టుకొని ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఒక పాదం ఖర్చు ఉంచుకొని, ఒక పావు ఇంచ్ ఖర్చు ఉంచుకొని ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకోవాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుని మనం ఎడ్జెస్లో కొంచెం క్లాత్ ఉంచుకొని, అంటే ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ ఉంచుకొని కట్ చేసుకోవాలి. స్టార్టింగ్లో కూడా మనం క్లాత్ ఉంచి స్టిచ్ చేయాలి.
ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత థ్రెడ్ మనం తీసుకోవాలి. నేను తీసుకున్నది ట్వెల్వ్ సైజ్ థ్రెడ్ అనమాట, స్మాల్ సైజ్. ఆ థ్రెడ్ని ఇలా పెట్టుకొని వీడియోలో చూపించిన విధంగా ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఫుట్ని కొంచెం అంటే నీడిల్ పక్కన చిన్న గ్యాప్ ఉంచేలా, అంటే థ్రెడ్ పట్టే విధంగా చిన్న గ్యాప్ ఉంచే విధంగా మనం ఫుట్ని అడ్జస్ట్ చేసుకోవాలి. అడ్జస్ట్ చేసుకున్న తర్వాత మనం ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఆ థ్రెడ్ పక్కనే స్టిచ్ వచ్చేలాగా మనం పెట్టుకోవాలి. థ్రెడ్ ఇలా అడ్జస్ట్ చేసుకొని స్టిచ్ వేసుకుంటూ రావాలి. థ్రెడ్ని టైట్గా ఒక చేత్తో థ్రెడ్ని టైట్గా లాగి పట్టుకొని ఇంకొక చేత్తో మనం స్టిచ్ వేసుకోవాలి. నేను ఆల్రెడీ ఒక చేత్తో పట్టుకున్నాను. టైట్గా లాగి పట్టుకొని స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఆ మనం క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ని లోపల వైపు ఫోల్డ్ చేయాలి. ఇలా లోపల వైపు ఫోల్డ్ చేసి నీట్గా థ్రెడ్ పక్కనే స్టిచ్ వచ్చే విధంగా మనం స్టిచ్ వేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా థ్రెడ్ని టైట్గా లాగి పట్టుకుని, బ్లౌజ్ లాగొద్దండి, థ్రెడ్ని మాత్రమే లాగి పట్టుకోవాలి, బ్లౌజ్ లాగకూడదు, సాగిపోతుంది. ఇలా థ్రెడ్ని మనం లాగి పట్టుకుని ఆ క్లాత్ మనం లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. లోపల వైపుకి ఫోల్డ్ చేసుకుని ఇలా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇలా నీట్గా స్టిచ్ వేసుకుంటూ రావాలి. చూడండి, థ్రెడ్ పక్కనే ఎంత నీట్గా స్టిచ్ పడుతుందో. ఇలా స్టిచ్ వేసుకుంటూ వచ్చిన తర్వాత అడ్జస్ట్లో మనం కొంచెం క్లాత్, కొంచెం థ్రెడ్ని ఎక్స్ట్రా ఉంచాలి. అంటే హాఫ్ ఇంచ్ క్లాత్ ఉంచాం కదా, థ్రెడ్ని కూడా అలానే కొంచెం ఎక్స్ట్రా ఉంచి కట్ చేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో treadpiping. సన్నగా థ్రెడ్ ఎంత అయితే ఉందో అంతే వచ్చింది మనకి. చాలా నీట్గా ఉంటుందండి ఫినిషింగ్ అనేది. ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి, చాలా నీట్గా వస్తుంది ఫినిషింగ్.
తర్వాత మనం ఇలాగా థ్రెడ్ని చిన్నగా లాగాలి. చూడండి, అలా చిన్నగా లాగాలి. లాగితే ఏమవుతుందంటే ఎక్కడైనా లూజ్ ఉంటే కొంచెం టైట్గా అవుతుందన్నమాట. ఇలా చేసిన తర్వాత అవి ఎక్స్ట్రాస్ కట్ చేసుకొని, థ్రెడ్ ఎక్స్ట్రా మిగిలింది ఏమన్నా ఉంటే కట్ చేసుకుని ఈ విధంగా లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి క్లాత్ని. అది కనిపించలేదు. ఆ విధంగా ఫోల్డ్ చే లోపలికి వైపుకి ఫోల్డ్ చేసుకొని మళ్ళీ పైన మనము ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఒక సారీ ఒక పావు ఇంచ్ ఖర్చు వదిలేసి పక్కనే స్టిచ్ వేసుకుంటూ వెళ్ళాలి. ఆ పాదం ఎంతైతే ఉందో అంత ఖర్చు వదిలేసి పక్కనే ఇలాగ మళ్ళీ నీట్గా సర్దుకుంటూ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళాలి. ఇలా నీట్గా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళాలి. ఇలా లోపలికి ఫోల్డ్ చేయాలి. మనం హాఫ్ ఇంచ్ క్లాత్ వదిలేసాం కదా, ఆ క్లాత్ని ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకొని స్టిచ్ వేసుకోవాలి. ఎడ్జెస్లో చిన్నగా రఫ్ చేసుకోవాలి. ఇంకా బ్యాక్ సైడ్ కూడా మనం హెమ్మింగ్ చేసే పని ఉండదు, చాలా నీట్గా వస్తుంది ఫినిషింగ్. చూడండి ఎంత నీట్గా వచ్చిందో thread piping. ఈ విధంగా ఈజీగా మనం thread piping అనేది స్టిచ్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.